Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? రాజమండ్రిలో కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ ఉంది కదండి. సో అదైతే పార్ట్ 1లో నేను కాశ్మీర్ యొక్క అందాలు, అలాగే జలకన్య ఆడిన ఆటలు అవన్నీ కూడా చాలా బ్రీఫ్గా పెట్టాను వీడియో. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. అండ్ అలాగే తర్వాత పార్ట్ 2లో ఎగ్జిబిషన్ అంతా కూడా ఈ వీడియోలో చూపించానండి. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మేము ఏమేమి ఎక్కాము, పిల్లలు ఎంత బాగా ఆడుకున్నారు, మేము ఎంత బాగా ఎంజాయ్ చేసాము, అసలు ఏమేమి ఉన్నాయి ఎగ్జిబిషన్లు, ఇవన్నీ కూడా మీరు చూసేద్దరు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. స్టార్టింగ్ ఇక్కడ మీరు చూసారు కదండి, బెలూన్స్, బుడగలు, ఆ టైప్ ఐటమ్స్ అన్ని పెట్టారు పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా. ఆ తర్వాత స్టిక్కర్స్, ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ మీకు చెప్పాలా, బోల్డ్ రకాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఉంటాయి. హెయిర్ క్లిప్స్, ఇయర్ రింగ్స్, మొత్తం హెడ్ బ్యాండ్స్, రకరకాల మోడల్స్ అండి. బయట దొరికివన్నీ ఉంటాయి. అలాగే ఎగ్జిబిషన్ అనగానే కొంచెం వెరైటీస్ మోడల్స్ కూడా ఉంటాయి. అండ్ అలాగే ఒక పక్కన అలా ఉంటే ఇంకొక పక్కన మా పిల్లలు ఏం చూస్తున్నారు చూసారా, పెన్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇలా మాయాజాలం పెన్, మ్యాజిక్ పెన్స్ అలా చాలా రకాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా చూసేస్తున్నారు వాళ్ళకి ఏం కావాలని. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే నెక్లెస్ సెట్స్, ఇంకోటి మా పాప చూపిస్తుంది చూసారా, అది లిప్స్టిక్ పెన్ అనమాట అండి. సో అది అందులో ఉన్న రకరకాల మోడల్స్ అయితే వాళ్ళు అయితే చాలా ఇష్టపడి చూస్తున్నారు. అండ్ కాస్ట్ కూడా పెద్ద ఎక్కువ అయితే ఉండడండి, 20 రూపీస్, 30 రూపీస్ అలాగే ఉన్నాయి. సో బయట దొరికే వాటిలాగే రేట్స్ అలాగే ఉన్నాయి, కానీ మోడల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఎగ్జిబిషన్ అంటే అంతే కదా, సో బయట ఉన్న ప్రతి మోడల్ ఉంటుంది, కానీ మోడల్స్ అయితే చాలా చాలా ఉంటూ ఉంటాయి. అండ్ ఆ తర్వాత ఇక్కడ వస్తే దువ్వెనలు, అండ్ అలాగే స్టిక్కర్స్, అండ్ అలాగే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు bangles, different different bangles and colours చాలా బాగున్నాయండి. సెట్స్ కింద ఉన్నాయి, సింగిల్ సింగిల్ కింద కూడా ఉన్నాయి అనమాట. గాజు గాజులు ఉన్నాయి, అలాగే సిల్వర్, మెటల్ అండ్ అలాగే గోల్డ్ కలర్లో కూడా ఉన్నాయి. నాకైతే ఈ గాజులు చాలా బాగా నచ్చాయండి, చూడండి చూపిస్తున్నాను. అండ్ అలాగే నాకైతే గాజులకి కింద బెల్ట్స్ టైప్లో వేలాడుతుంటాయి కదండి, అవైతే చాలా బాగా అనిపిస్తాయి. సో అవే ఇక్కడ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఇంకా తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా ఇలాంటివే షాప్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ బయట నుంచి అంటే అన్నీ నేనైతే తీయలేదు, కొన్ని అయితే తీసాను. సో అయితే అవే చూపిస్తున్నాను. అండ్ ఆ తర్వాత ఇందాక చూపించిన వాటిల్లో ఏంటంటే అండి, మొత్తం అన్నీ కూడా ఇంట్లోకి, వంటింట్లోకి దొరికే సామాన్ అయితే ఉన్నాయండి. సో మా పిల్లలు అయితే ఇక్కడ ఎన్ని బొమ్మలు అవి ఉండగా అటువైపు వెళ్ళనిస్తారో చెప్పండి. సో అందుకని అటువైపు అయితే వెళ్ళలేదు. మొత్తం బొమ్మల షాపులన్నీ మాత్రం ఏమేమి మోడల్స్ ఉన్నాయో అన్నీ కూడా తిరిగేసాము. ఇక్కడైతే చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి బొమ్మలు, ఇంకా కిచెన్ సెట్స్, హౌసెస్ అండ్ అలాగే పిల్లలకి సంబంధించి డాక్టర్ సెట్స్ అలాంటివి. ఇక్కడైతే మా బాబు ఆడుతున్నాడు చూసారా, అది యాక్చువల్లీ ఇదివరకు మనం బాల్ టైప్లో చూసాము, ఇలాగా స్ప్రింగ్ మోడల్లో వెళ్తూ ఉంటుంది. ఇప్పుడైతే teddy bear model and lights కూడా ఉన్నాయి. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే ఓవరాల్గా మొత్తం షాప్స్ అన్నీ మీకు ఒకసారి చూపించేస్తున్నాను, చూసేయండి.
దీని తర్వాత ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే మా వాడికి కనబడిందండి. ఇదంతా కూడా ఏంటమ్మా ఫౌంటైన్లా ఉందంటే అండి, ఇది చాక్లెట్ ఫౌంటైన్. ఇదేంటంటే ఇక్కడ మేము చూసాం కదండి, ఇది లోపల కేక్ ఉందండి. ఆ కేక్కి ఏంటంటే ఒకసారి ఆ చాక్లెట్ సిరప్ అంతా వెళ్తుంది కదా, సో అందులో ఒక 3-4 టైమ్స్ తిప్పి తిప్పి మనకైతే ఇచ్చాడు. సో ఇక్కడైతే మా వాడిని మొహం చూసినట్లయితే మీరు, వాడు ఏడుస్తూ ఉన్నాడు, ఎందుకంటే వాడికి నచ్చిన బొమ్మ కొనలేదని చెప్పి. కానీ ఏంటంటే ఇక్కడ కాదు నాన్న, మళ్ళీ నెక్స్ట్ ఇంకా అన్నీ చూసుకుని ఒకటి సెలెక్ట్ చేసుకో, ఎందుకంటే ఇక్కడే కొనేసామనుకోండి ఇంకా ఇంకో చోటకి వెళ్ళాక ఇంకోటి అంటాడు. సో అందుకని అన్నీ చూసుకుని ఒకటి సెలెక్ట్ చేసుకో అంటే మొత్తానికి ఆగాడు. మేమైతే ఆ చాక్లెట్ కేక్స్ ఒకటి 50 రూపీస్ అండి. మేమైతే 2 తీసుకున్నాం అంతే, మేము నలుగురు తినడానికి 2 అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. బాగున్నాయి, చాలా బాగున్నాయండి. రకరకాల మోడల్స్ ఉన్నాయి. అలాగే తర్వాత కీ చైన్స్, కళ్ళజోళ్ళు, ఇంక ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగే క్యాప్స్, కీ చైన్స్ మోడల్స్ అయితే అండి అక్కడ ఏంటంటే మనం పేరు అవి చెప్తే వాళ్ళు అప్పటికప్పుడే చెక్ చేసి ఇస్తారనమాట. సో మనకి బయట కూడా అవి అవైలబుల్గా దొరుకుతున్నాయి, అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్లో తబలా హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చిందండి. నేను దానికి అలా పేరు పెట్టుకున్నాను. ఏంటంటే రౌండ్గా ఉండి ఉంటాయి కదా హ్యాండ్ బ్యాగ్స్, అలాంటి మోడల్ అయితే. సో ఇందాకైతే చెప్పడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే చెప్పాను. ఇంకా తర్వాత మేము బయటకైతే వచ్చేటప్పటికి ఇక్కడ బబుల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మా పిల్లలు ఎంత బాగా ఆడుకున్నారంటే ఆ బబుల్స్ దగ్గర అస్సలు వదిలిపెట్టలేదు. అలా చాలాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేశారు. సో ఆ బబుల్స్ అన్నీ కూడా పట్టుకోవడం వాళ్ళకి సరదా కదండి. సో అందుకని బాగా అయితే ఆడుకున్నారు. అండ్ వాళ్ళతో కూడా నేను కాసేపు ఆడుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడికైతే వస్తే హెడ్ బ్యాండ్స్లో రకరకాలు లిప్స్టిక్లు, ఇంకా జడకి పెట్టుకునే రకరకాల ఐటమ్స్ అన్ని రకాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. సో మనకి బయట దొరికే కాస్టే ఇక్కడ కూడా ఉన్నాయండి. సో ఎక్కువ అయితే లేదు. ఇదివరకు ఎగ్జిబిషన్లో అయితే చాలా ఎక్కువ రేట్స్ ఉంటాయని మనకు అనిపించేది, కానీ ఇప్పుడైతే అంతలా లేవండి. సో బయట మనకి ఏ విధంగా దొరుకుతున్నాయి అంతే రేట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆ తర్వాత ఇక్కడ బొమ్మలు అయితే చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ అండి. అబ్బాయికి సంబంధించిన కార్లు, జీపులు, తుపాకీలు అండ్ అలాగే అబ్బాయికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అలాగే అమ్మాయికి సంబంధించి బార్బీలు అండ్ అలాగే కిచెన్ సెట్లు, ఈ టైప్లో అమ్మాయికి సంబంధించిన బొమ్మలు కూడా అన్ని రకాలు ఉన్నాయండి. సో ఇవన్నీ బాగా చిన్నపిల్లలకి కీ ఇచ్చి అయితే తిరుగుతాయి చూసారా, ఆ టైప్ అండి. ఇంకా ఇక్కడైతే మా పాప చూడండి ఒక ఫ్యాన్ అయితే దొరికింది దానికి. సో అందుకని గాలి లేదు, దాని నుంచి చల్లో కాశ్మీర్లో వండి వచ్చింది కదండి. సో అందుకని ఏంటంటే బయట రాగానే ఆ ఫ్యాన్ అయితే చాలాసేపు ఆడుకుంది. ఇంకా తర్వాత ఇక్కడ హ్యాంగ్ చేసిన బొమ్మలన్నీ చిన్న చిన్న కార్లు, స్పైడర్ మ్యాన్లు, పిల్లలకి చాలా ఇష్టం కదండి, ఐరన్ మ్యాన్ ఇలాంటివన్నీ ఉన్నాయి. మా బాబు చేతిలో చూసింది చూసారా, అది చాలాసార్లు వాడు వీడియోలో అయితే టీవీలో చూశాడండి, షార్ట్స్లో చూశాడు. సో అదైతే వాడికి బాగా నచ్చి ఇంకా అది వాడైతే అడగలేదు, నేనే తీసుకోరా నువ్వు చాలాసార్లు అడిగావు కదా అని చెప్పేసి కొన్నాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడికైతే ఆ బొమ్మ కొన్న తర్వాత వాడు మనసు ప్రశాంతించి ఇక్కడ ఆ కేక్ తిన్నాడు అనమాట అండి. వీడు తినేదాకా కేక్ అంతా అలా మోసుకుంటూ వచ్చాం ఎగ్జిబిషన్ అంతాను. ఇక్కడ మా వాడైతే కేక్ తింటట్టండి, మీ అందరికీ కూడా చూపిస్తాట, అందుకని చూపిస్తున్నాడు. యాక్చువల్గా చాక్లెట్ కేక్ అయితే అండి మనకి అక్కడ పైన అంతా కూడా ఆరిపోతుంది. సో బేక్ చేసిస్తారు కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఆ చాక్లెట్ ఫ్లేవర్ జస్ట్ అలా ముంచి ఇస్తారు కాబట్టి మనకి నోరంతా కూడా చాక్లెటీ అయిపోతుంది. అండ్ ఇక్కడ షాప్స్ అన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయి అన్నీ ఒకసారి ఓవరాల్గా చూపించేస్తున్నాను, చూసారా. మేము ఆల్మోస్ట్ ఒక 2-3 ఎగ్జిబిషన్స్ తర్వాత మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఎందుకంటే ఎందుకో తెలియదు కానీ ఎగ్జిబిషన్కి వెళ్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డొచ్చింది. సో అందుకని మేమైతే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత ఎగ్జిబిషన్కి వచ్చాము. సో చాలా హ్యాపీ అయితే అనిపించిందండి. మాతో పాటు మా పిల్లలు కూడా చాలా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. ఇదివరకు ఎగ్జిబిషన్స్ అంటే బయట డెకరేషన్ మాత్రం ఎగ్జిబిషన్ అని పెద్దది పెట్టి ఏదో ఒక పేరు పెట్టేవారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ ఉండి తర్వాత జైంట్ వీల్ ఇలాంటివన్నీ ఎక్కువ అయితే ఉండేవి. కానీ ఇప్పుడైతే అలా కాదు కదండి. సో కాశ్మీర్ అంటే కాశ్మీర్ ఒక సిటీని మనం చూడొచ్చు. ఆ విధంగానే ఒక జలకన్య అంటే ఒక కాన్సెప్ట్ ఏదో ఒకటి తీసుకుని ఆ కాన్సెప్ట్ మన కళ్ళ ముందు ఉండేటట్టు చాలా బాగా చిత్రీకరిస్తున్నారు. ఒక క్షణం మనం అక్కడే ఉన్నామా అని ఇంతలాగా అక్కడ మనకి తీసుకెళ్ళిపోతున్నారు. సో అందుకని డెఫినెట్గా ఇప్పుడు ఎగ్జిబిషన్స్ అయితే గబుకుని ఎవరు మిస్ అవ్వద్దు. ఎక్కడికక్కడ అన్నీ అప్డేట్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి మనం అంత దూరం మనం వెళ్ళలేకపోయినా మన ఊళ్ళో మన కళ్ళ ముందే మనం ఒక అరగంట ఒక గంటలో మనం అక్కడే ఉన్న ఫీలింగ్ వాళ్ళకి కలిగించవచ్చు. తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, ఊటీ డ్రై ఫ్రూట్స్ అని చెప్పి అండ్ మసాలా అని చెప్పి మొత్తం డ్రై ఫ్రూట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో మనకి తెలిసినవి తెలియనివి అన్ని రకాలు అక్కడ పెట్టారు. అండ్ అలాగే మసాలా దినుసులు సంబంధించి అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెట్టారండి. అలాగే చిప్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెట్టారు. ఇక్కడైతే పాప్కార్న్ చూసారా, వేడివేడిగా బయటకు వచ్చేస్తుంది. ఏంటి ఇప్పటిదాకా అన్నీ కూడా పర్చేస్ చేసే ఐటమ్సే చూపించాను అనుకుంటున్నారు కదా, లేదండి. మనం ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఎంజాయ్ చేసేవన్నీ కూడా ఇక్కడి నుంచి మీకు చూపిస్తాను. ఫస్ట్గా అయితే మా వాడు గన్ అంటే చాలా ఇష్టం కదండి, అందుకని గన్ షాట్ దగ్గర అయితే ఆగిపోయాడు. ఇక్కడి నుంచి ఏంటంటే ప్రతి గేమ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ వస్తాయండి. సో గేమ్ ప్రతిదీ ఏంటంటే 50 రూపీస్, 40 రూపీస్, 70 రూపీస్ ఆ రేట్స్లో ఉన్నాయి. సో ఇక్కడ గన్ అయితే 50 రూపీస్ అండి. సో బుల్లెట్స్ ఏంటంటే 4-5 ఇచ్చాడు. సో అందుకని ఏంటంటే మేమందరం కూడా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కసారి గన్ షూట్ చేసాము. అండ్ తర్వాత ఏంటంటే మా అబ్బాయి ఏంటంటే ఊరుకోడు కదా, సో వాడి కోసమని ఒకటైతే ఎక్స్ట్రా బుల్లెట్ కూడా ఇచ్చారు వాళ్ళు, వాడు అంతలాగా అడుగుతున్నాండి. ఆ తర్వాత ఇక్కడ డైస్ గేమ్కి అయితే వచ్చామండి. వెనకాల పెట్టినవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు డైస్ గేమ్ ఎలా ఆడాలో చెప్తారు, దాన్ని బట్టి మనం ఫాలో అయితే కనుక మనకి ఆ వెనకాల వచ్చిన ప్రైస్ ఏదైతే ఉందో అదైతే ఇస్తారు. సో ఇదైతే 40 రూపీస్, మేమైతే ఆడలేదు, జస్ట్ మీకు అయితే చూపించాను. ఆ తర్వాత ఇక్కడ రింగ్ స్టాల్ అండి. సో ఇదైతే రింగ్ మీకు తెలిసిందే గేమ్, రింగ్ వేస్తే ఏదైతే ఇందులో పడుతుందో ఆ గిఫ్ట్ మనకైతే ఇచ్చేస్తారు. ఆ తర్వాత బాల్ వేస్తారు కదా, 6 బాల్స్ ఒకేలాగా అది. ఆ తర్వాత బాల్తో గ్లాసెస్ బ్రేక్ చేయడం అది. ఆ తర్వాత ఇక్కడ మా ఆయన గారికి చాలా ఇష్టమైన ఆర్చరీ గేమ్ అయితే వచ్చిందండి. సో ఇదైతే ఆయనకి చాలా ఇష్టం. దీనికి కూడా 4 యారోస్ ఇచ్చాడు, 4 ఇచ్చాడు అనమాట బాణాలు. సో అందుకని మేము నలుగురం షేర్ చేసుకున్నాము. కానీ ఆయన అయితే సాటిస్ఫై అవ్వలేదండి. సో అందుకని సెకండ్ రౌండ్ కూడా ఆడారు. సో ఫస్ట్ రౌండ్లో ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఏమీ మిస్ కాలేదు, అన్నీ కూడా దానికి టచ్ అయ్యాయి. కాకపోతే సెంటర్ పాయింట్లో మాత్రం టచ్ అవ్వలేదు, ఎందుకంటే మనం విన్ అయిపోతాం కదా, అందుకని అక్కడైతే టచ్ అవ్వలేదు. కానీ ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి ఫాస్ట్గా వేసేసాడు, కానీ యారో మా అమ్మాయి మాత్రం చాలా టైం తీసుకుందండి. సో దానికి కొంచెం భయం వేసింది, ఎలా వదలాలి ఏంటి అని. సో అందుకనే ఇదైతే చాలా టైం టేకెన్. ఇక్కడైతే సెకండ్ రౌండ్ మా ఆయన గారు ఆడతారని చెప్పారు కదండి, ఆయన అన్నీ కూడా విన్ అయ్యే ప్లేస్ దాకా ఆ సరౌండింగ్స్లోనే వేశారు, కానీ సెంటర్ పాయింట్లో వేయలేకపోయారు. సో కానీ పర్వాలేదండి, ఆయనకి ప్రాక్టీస్ లేకపోయినా కానీ చూడండి మీరే, అన్నీ ఆల్మోస్ట్ దగ్గరికే రీచ్ అయ్యాయి. సో అంత బాగా వేశారు, కానీ మనకి గిఫ్ట్ అయితే రాలేదు. కానీ ఆ విల్లు మాత్రం చాలా బరువు ఉందండి. అండ్ తర్వాత ఏంటంటే యారో కూడా మనం లాగాలి కదా వెనక్కి, దానికి మాత్రం చాలా బలం అయితే యూజ్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అండి. సో ఇవన్నీ కూడా అల్టిమేట్ అనమాట. ఇంకా ఖచ్చితంగా మనం ఎక్కిన ప్రతిదీ కూడా నవ్వుకుంటూనే ఉంటాము. ఫస్ట్గా అయితే మనకి డైనోసార్ రైడ్, తర్వాత కొలంబస్, ఆ తర్వాత ఇక్కడ చిలక జ్యోతిష్యం కూడా చెప్పేవాళ్ళు ఉన్నారండి. ఆ తర్వాత ఇక్కడ బాల్స్ అయితే చూసారా అది, ఆ తర్వాత ఇక్కడ పిల్లలు గెంతుతారు చూసారా అప్ అండ్ డౌన్స్ కింద అది. ఇదైతే ఎక్కుదాం అనుకున్నామండి అందరం కలిసి. కాకపోతే ఏంటంటే మా పిల్లాడు చిన్నాడు కదా, సో వాడు ఎప్పుడు ఎక్కలేదు, భయపడతాడేమో అని ఆగిపోయాము. కానీ వాడి లోపల ఇక్కడ జీప్ అయితే వెతికేసుకున్నాడండి. సో అందుకని ఇంకా జీప్ రైడ్ మామూలుగా చేయలేదు చూడండి మీరే. యాక్చువల్గా ఏంటంటే అండి ఓన్లీ స్టీరింగ్ మనం తిప్పుతున్నట్టు ఉంటుంది, కానీ అంతా కూడా ఇక్కడ బ్లాక్ కలర్ షర్ట్ ఉంది కదా, ఆ అబ్బాయి చేతిలో ఉంది రిమోట్ కంట్రోల్ అంతా. సో ఏంటంటే మన వాడు ఏంటంటే వాడే డ్రైవ్ చేస్తున్నాడు అంత ఫీల్ అయితే ఇచ్చాడండి. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు ఆ రైడ్ చేయడం అనేది. సో ఇక్కడ ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, అన్నీ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇంకా తర్వాత మా అబ్బాయి ఓ 2-3 రౌండ్లు వేసిన తర్వాత మా అమ్మాయి ఎక్కిందండి. సో ఊరుకోదు కదా, ఒకళ్ళంటే ఒకళ్ళు ఇంకోటి రెడీ అయిపోతారు. సో ఇక్కడ కూడా మా అమ్మాయి 2-3 రౌండ్స్ వేసిన తర్వాత మా అబ్బాయికి అసలు క్యూరియాసిటీ ఎక్కువ అండి. సో అది దిగిపోయిన తర్వాత మళ్ళీ వాడు ఇంకో 2 రౌండ్లు నేను వేస్తానమ్మా అని చెప్పేసి వాడెక్కాడు. సో అలా మొత్తానికి జీప్ రైడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇక్కడైతే చూడండి గుర్రం, ఇంకా తర్వాత బోట్ షికార్ చూసాడండి. సో ఇదైతే పట్టుకున్నాడు వాడు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉందండి. సో ఇది కూడా ఏంటంటే 70 రూపీస్ అనమాట. అండ్ ఇందాక మనం ఎక్కిన జీప్ అయితే 100 రూపీస్. సో ఇదైతే మనకి పిల్లలే పుష్ చేస్తూ ఉండాలి, హ్యాండ్కి అయితే మంచి ఎక్సర్సైజ్ అండి ఇది. కాకపోతే ఏంటంటే మా వాడు ఇక్కడ ఎల్లో కలర్లో ఒకటి చెప్పి చూపించి పడేసాడు చూసారా, అదైతే ఏంటంటే యాక్చువల్గా వాటికి పెట్టి ఉండాలి, కానీ ఏంటంటే అవి ఆ బోట్లో పడిపోయి ఉన్నాయి. సో వీళ్ళు పెట్టకపోవడం వల్ల మా అమ్మాయి అయితే గట్టిగా పట్టేసుకుంది. సో అందుకని ఏంటంటే దానికి చేతి మీద చిన్న చిన్న రెడ్ కలర్ పొక్కులు కూడా వచ్చేసాయండి. సో అంత గట్టిగా పట్టేసుకుంది. మావాడు కూడా చాలాసేపు రైడ్ చేశాడు, కానీ వాడికైతే మరి హ్యాండ్కి బాగానే ఉంది. సో పాప గట్టిగా పట్టుకోవడం వల్ల అనుకుంటా, సో చిన్న ర్యాషెస్ కింద అయితే గట్టిగా వచ్చేసాయి.
సో కొంచెం బాధపడింది. సో ఎవరైనా పిల్లలకైతే ఇది ఎక్కించేటప్పుడు వాళ్ళని కొంచెం ఫ్రీగా పట్టుకోమని అయితే చెప్పండి. కానీ అంతసేపు వాళ్ళు అదంతా కూడా పుష్ చేస్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా అయితే చిన్న ఎఫెక్ట్, చేతులు ఎర్రగా అయిపోవడం కానీ ఇలాంటివి ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత మా అబ్బాయి ఊరు కూడా కదా, ఇక్కడ ఇన్ని రకాల మోడల్స్ ఉన్నాయి కదా, ఏదో ఒకటి ఎక్కుతానంటే వాడికైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట అండి. గుర్రాలు అయితే రౌండ్గా తిరుగుతాయిరా, జీపులు రౌండ్గా తిరుగుతాయి. ఈ ఫ్లైట్ అయితే ఏంటంటే ఏరోప్లేన్ ఏదైతే ఉందో అదైతే పైకి వెళ్ళి కిందకు వస్తూ రౌండ్గా తిరుగుతుంది. సో ఇదైతే బాగుంటుందా నీకు అబ్బాయి కదా అని అంటే సరే అమ్మా అని చెప్పి ఇదైతే ఎక్కాడండి. సో వాడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు, వాడే డ్రైవ్ చేస్తున్న ఫీలింగ్ కదండి. సో అందుకని వాడైతే చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత ఇక్కడ ఇంకా చాలా రకాల మోడల్స్ ఉన్నాయని చెప్పాను కదండి, అవన్నీ చూపించేస్తాను పదండి. జైంట్ వీల్ ఒక పక్క, ఇంకొక పక్క ఇది ఉంది చూసారా, అదైతే చాలా బాగుంటుందండి. ఈ టైప్ మోడల్లో అయితే మేము ఈ చైర్స్ కాకుండా కప్ అండ్ సాసర్ ఎక్కాము. సో మా పెళ్ళైన కొత్తల్లో అమ్మా నాన్న నెల్లూరు వచ్చారండి, అప్పుడు మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. సో అదే ఫస్ట్ ఎగ్జిబిషన్ తర్వాత వెళ్ళాం, కానీ బెస్ట్ మెమరీ అయితే అదనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆ తర్వాత ఇంకా అలాంటి రకాల మోడల్స్లో ఇలాంటివన్నీ చాలా రకాలు వచ్చాయి. అండ్ ఈ తర్వాత మా అబ్బాయి గుర్రం కూడా ఎక్కాడండి, నేను దాని తర్వాత మీకు చూపిస్తాను. మా వాడు అస్సలు హార్స్ అంటే చాలా పిచ్చి, సూర్య అన్న పేరు పెట్టినందుకో మరి ఏంటో తెలియదు కానీ హార్స్ అయితే చాలా ఇష్టపడతాడు. ఇంకా తర్వాత ఇక్కడ ఉంది చూసారా, అసలు అన్నిట్లోనూ పెద్దది ఇదండి. సో ఇదైతే మొత్తం ఏదైనా తిని కానీ తాగి కానీ ఎక్కేమో ఫుల్గా కడుపులో తిప్పేస్తుంది, మొత్తం రివర్స్ అయిపోతుందండి ఇది, అంతలాగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నారు చూసారా ముగ్గురు పిల్లలు, వీళ్ళు ముగ్గురు అండి ఈ బోట్ షికార్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంటే పిల్లల్ని ఎక్కించడం, వాళ్ళు ఏమైనా చివరికి వెళ్ళిపోయినా వాళ్ళని మళ్ళీ తీసుకురావడం అలాగా. సో వీళ్ళైతే చాలా కోఆపరేటివ్ అండి, పిల్లలకి చాలా బాగా చూస్తారు. అండ్ తర్వాత వీడు చూడండి ఇందులోనే స్నానాలు అవి చేసేస్తాడు, మొత్తం పిల్లలతో కూడా చాలా చక్కగా ఆడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ మా అబ్బాయి అయితే చూపించాను కదండి, ఈ హార్స్ అయితే ఎక్కాడు. సో అది 30 మినిట్స్ కదండి. సో అందులో ఏంటంటే పాపను సరి బాబును సరి పెడుతూ ఇంకా మిగిలినవన్నీ మేము చక్కబెడుతున్నాం అనమాట, ఇవన్నీ తిరుగుతూను. సో ఈ విధంగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా ఇందులో ఎగ్జిబిషన్లో కళ్ళజోడు ఇస్తే మనం అది పెట్టుకుంటే మనని ఎక్కడికో తీసుకెళ్ళిపోయినట్టు టీవీలో అందులో కనబడుతూ ఉంటుందన్నమాట. మనం బయట ఊగేస్తూ ఉంటాము, అది మామూలుగా చూసే వాళ్ళకైతే ఏంటి వీళ్ళు పిచ్చివాళ్ళ అలా తిరుగుతున్నారు అన్నట్టు అనిపిస్తుంది. కానీ కళ్ళజోడు పెట్టుకున్న వాళ్ళకైతే అండి ఎక్కడికో వెళ్ళిపోతున్నాం మనం, రైడ్ చేస్తున్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేస్తానంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి సెల్ఫీ స్టాండ్ కూడా ఉందండి. సో ఏంటంటే చాలా మూవీస్లో చూపిస్తారు కదా, మనం ఒక దాని మీద నించుంటే చాలు సెల్ఫీ, అది మనకి కెమెరా మొత్తం చుట్టూ తిరుగుతూ మన చుట్టూ రౌండ్ తిరుగుతున్నట్టుగా ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి.
ఎగ్జిబిషన్ అనగానే అందరికీ ఫుడ్ ఐటమ్స్లో గుర్తొచ్చేది గోబీ మంచూరియా, పాపడ్ అండ్ మిర్చి బజ్జీ. అవైతే ఇప్పుడు నేను చూపించలేకపోతున్నాను. అండ్ తర్వాత ఇక్కడ వరుసగా విగ్రహాలు ఉన్నాయి, ఏంటో చూసారా? అవేంటంటే అండి, చిరంజీవి బస్ స్టాండ్ దగ్గర మనకి కొత్తగా పెట్టిన విగ్రహాలు. మన ఫ్రీడమ్ కోసం అందరూ పాటుపడిన వ్యక్తులందరినీ వరుసగా పెట్టారండి. సో ఎవరైనా చూడకపోతే చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి రాజమండ్రి జలకన్య ఎగ్జిబిషన్ యొక్క విశేషాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Subscribe friends. Bye bye.